నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్ కు స్వాగతం. నేను శ్రావణి సంధ్య. ఇక వార్తల వివరాలు చూద్దాం. చిన్నారులు అందరికీ పల్స్ పోలియో చుక్కలు వేయించడమే లక్ష్యంగా తల్లిదండ్రులందరూ చొరవ చూపించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పిలుపునిచ్చారు. పూడివలస పంచాయతీ కేంద్రంలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని ఆదివారం ఆయన ప్రారంభించారు.
జిల్లాలో ఐదేళ్లలోపు చిన్నారులను పోలియో రహితంగా తీర్చిదిద్దే లక్ష్యంతో చేపట్టిన పల్స్ పోలియో కార్యక్రమం ఆదివారం ఉత్సాహంగా ప్రారంభమైంది. ఎచ్చెర్ల మండలం పూడివలస గ్రామంలో ఏర్పాటు చేసిన పోలియో బూత్లో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ స్వయంగా చిన్నారులకు పోలియో చుక్కలు వేసి కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఒక లక్ష యాభై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు మంది చిన్నారులకు చుక్కలు వేయడమే లక్ష్యంగా పెట్టుకున్నామని, తొలి రోజు బూత్ల ద్వారా శతశాతం లక్ష్యాన్ని పూర్తి చేయడానికి కృషి చేస్తారని, ఏదైనా కారణాల వల్ల వేసుకోని పిల్లలకు సోమ మంగళవారాల్లో సిబ్బంది ఇంటింటికి వెళ్లి చుక్కలు వేస్తారని వివరించారు. జిల్లాలో మొత్తం ఒక వెయ్యి రెండు వందల యాభై రెండు కేంద్రాలు ఏర్పాటు చేశామని, ప్రయాణాల్లో ఉన్న వారి కోసం బస్టాండ్లు, రైల్వే స్టేషన్లలో నలభై ట్రాన్సిస్ట్ బూతులు, మారుమూల ప్రాంతాల కోసం ఎనభై నాలుగు మొబైల్ బృందాలను రంగంలోకి దించామని తెలిపారు. హైరిస్క్ ప్రాంతాల్లో ఆరు వేల ఏడు వందల ముప్పై రెండు మంది పిల్లలపై ప్రత్యేక దృష్టి సారించామని, మొత్తం ఏడు వేల నాలుగు వందల ముప్పై మంది సిబ్బంది ఈ బృహత్తర కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారని కలెక్టర్ పేర్కొన్నారు. తల్లిదండ్రులందరూ బాధ్యతగా తమ పిల్లలకు పోలియో చుక్కలు వేయించి జిల్లాను పోలియో రహితంగా మార్చాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి డాక్టర్ రామ్దాస్, జిల్లా వైద్యారోగ్య అధికారి కె అనిత తదితరులు పాల్గొన్నారు.
పన్నెండు గంటల పాటు నిర్విరామంగా అమరజీవి ఘంటసాల ఆలపించిన గీతాలను గాయకులు కడు రమ్యంగా పాడారు. ఘంటసాల ఆరాధనోత్సవం srikakulam పట్టణంలోని అంబేద్కర్ ఆడిటోరియంలో ఆదివారం ఘనంగా జరిగింది.
కిన్నెర ఆర్ట్స్ థియేటర్స్తో పాటు ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక విభాగం ఆధ్వర్యంలో srikakulam పట్టణంలోని అంబేద్కర్ ఆడిటోరియంలో పన్నెండు గంటల సేపు నిర్విరామంగా ఘంటసాల ఆరాధనా ఉత్సవం ఆదివారం ఘనంగా జరిగింది. జిల్లాకి చెందిన ప్రముఖ గాయకుడు జి ఆనంద్, సంగీత దర్శకులు బండారు చిట్టిబాబు సంస్మరణార్థం నిర్వహించిన ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాల నుంచి వచ్చిన గాయకులు ఘంటసాల ఆలపించిన గీతాలను అతి మధురంగా పాడి ఆహుతులను ఆకట్టుకున్నారు. రెడ్ క్రాస్ జిల్లా చైర్మన్ పి జగన్మోహన్ రావు, ఘంటసాల ఆరాధన ఉత్సవ కమిటీ ప్రతినిధి నిక్కు అప్పన్నతో పాటు వివిధ రంగాల ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అమర గాయకుడు ఘంటసాల స్వరపరిచిన ఆలపించిన ఎన్నో గీతాలను గాయకులు పాడి వినిపించారు. అలనాటి ఆపాత మధురాలను వింటూ శ్రోతలు గాయకులను ఉత్సాహపరిచారు.
ఆత్మ శోధనే క్రీస్తు మార్గమని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్, కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పేర్కొన్నారు. ప్రభుత్వం తరపున క్రిస్మస్ వేడుకల్లో భాగంగా సోమవారం srikakulam పట్టణంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు.
srikakulam అంతా తన కుటుంబమని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ వెల్లడించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళా వేదికలో క్రిస్మస్ సంబరాలు వేడుకలను సోమవారం నిర్వహించిన కార్యక్రమానికి ఆయనతో పాటు స్థానిక శాసనసభ్యులు గుండు శంకర్, నరసన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను చదువుకున్నది సెయింట్ జోసెఫ్ స్కూల్ అని, క్రిస్మస్ అంటే క్రిస్టియన్ క్యారల్స్ ఒక మంచి భావంతో అందరినీ కలపడమేనని క్రిస్మస్ అని తెలిపారు. ఇక్కడ ఏర్పాట్లు చూసి తన చిన్ననాటి దినాలు గుర్తుకు వచ్చినట్లు కలెక్టర్ పేర్కొన్నారు. క్రిస్టియన్ సమస్యల పట్ల సానుకూలతతో స్పందిస్తూ క్రిస్మస్ దినాల్లో ఎలాంటి సమస్యలు లేకుండా తగు చర్యలు చేపడతానన్నారు. మూడు నెలలకు ఒకసారి క్రిస్టియన్ల సమస్యలపై సమావేశం ఏర్పాటు చేస్తామన్నారు. బరియల్ గ్రౌండ్ సమస్యలపై ఇప్పటికే ఆర్డీఓ, తహసీల్దార్లకు ఆదేశాలు జారీ చేసినట్లు కలెక్టర్ చెప్పారు. srikakulam తన కుటుంబమని, మీరంతా తన కుటుంబమని చెప్పారు. కమ్యూనిటీ హాల్ కు మున్సిపల్ కార్పొరేషన్ నిధులు సమకూరుస్తున్నట్లు తెలిపారు. క్రిస్మస్ జనవరి ఫస్ట్ దినాలు బాగా జరుపుకోవాలని, శానిటేషన్ చేయించి తాగునీరు సరఫరాకు చర్యలు చేపడతామని తెలిపారు. చర్చిల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు. హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ చెబుతూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని క్రిస్మస్ వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. శ్మశాన వాటికకు లైట్లు ఏర్పాటు చేస్తామన్నారు. కమ్యూనిటీ హాల్ కు కాంపౌండ్ వాల్ నిధులు సమకూరుస్తున్నామని తెలియజేశారు. క్రిస్టియన్ల సమస్యలు తీరుస్తున్నామని తెలియజేశారు. క్రీస్తు ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. నరసన్నపేట నియోజకవర్గ శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి మాట్లాడుతూ ప్రభువు మన పాపాలను పారద్రోలడానికి తన రక్తం చిందించినట్లు తెలిపారు. ప్రభువు ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆయన ఆకాంక్షించారు. పాస్టర్స్ ఫెలోషిప్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ బోస్బాబు మాట్లాడుతూ క్రిస్మస్ దినాలలో క్రిస్మస్ క్యారల్స్ కు వెళ్లిన సమయంలో ఆటంకాలు లేకుండా చూడాలని ప్రజా ప్రతినిధులు అధికారులను కోరారు. జిల్లాలో క్రిస్టియన్స్ కు ఉన్న సమస్యలు కలెక్టర్ కు వివరించారు. ట్రైనీ కలెక్టర్ పృథ్వీరాజ్ కుమార్ మాట్లాడుతూ అందరూ సహోదర భావంతో ఉండాలని కోరారు. ఆర్డీఓ కె సాయి ప్రత్యూష మాట్లాడుతూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. పాస్టర్ విశ్వాస్ క్రిస్మస్ గ్రీటింగ్స్ వివరిస్తూ కాంతి, శాంతి తదితర వాటి గురించి వివరిస్తూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. పాస్టర్ పి కృపానందం మాట్లాడుతూ క్రిస్మస్ అనగా దేవుని ఆరాధించడమేనని తెలియజేశారు. ఈ లోకంలోని మనలను కాపాడటానికే యేసు వచ్చినట్లు వివరించారు. బిషప్ బాలరాజ్ మాట్లాడుతూ మంచి మంచి చెళ్లను ఫలం ఇచ్చే చెట్టు క్రీస్తు జననం గురించి యేసు సత్యం, జీవం మార్గాన్ని లోకానికి వెలుగయ్యున్నట్లు చెప్పారు.
పోలీస్ శాఖలో విధి నిర్వహణ కోసం ఎంపికైన కానిస్టేబుల్స్ క్రమశిక్షణ, అంకిత భావం, బాధ్యత కలిగి ఉండాలని ఎస్పీ మహేశ్వర్ రెడ్డి అన్నారు. నూతనంగా ఎంపికైన కానిస్టేబుల్ కు శిక్షణ కార్యక్రమాన్ని సోమవారం ఆయన ప్రారంభించారు.
పోలీస్ కానిస్టేబుల్ శిక్షణ సమయంలో క్రమశిక్షణ, నిబద్ధత, శారీరక దృఢత్వంతో పాటు సాంకేతిక నైపుణ్యం, ప్రజల పట్ల సేవాభావమే అత్యంత ముఖ్యమని జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం జిల్లా పోలీస్ శిక్షణ కేంద్రంలో నూతనంగా పోలీస్ కానిస్టేబుల్ గా ఎంపికైన stipendiary cadet trainee police constables గా రాజమండ్రి, కృష్ణా జిల్లాలకు చెందిన నూట నలభై ఐదు మంది అభ్యర్థులకు శిక్షణ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ ప్రారంభోత్సవానికి జిల్లా ఎస్పీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం నూతనంగా ఏర్పాటు చేసిన కంప్యూటర్ ల్యాబ్ను ప్రారంభించి చివరిగా శాంతికి ప్రతీకగా పావురాలను నింగిలోకి విడిచిపెట్టారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ శిక్షణ సమయంలో చట్టాలపై సంపూర్ణ అవగాహన పెంపొందించుకోవాలని ట్రైనీలకు సూచించారు. సమయాన్ని వృధా చేయకుండా శిక్షణా కాలాన్ని అత్యంత విలువైనదిగా భావించాలన్నారు. పోలీసు ఉద్యోగం గౌరవప్రదమైన బాధ్యత అని, ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టుకునేలా విధులు నిర్వర్తించాలని తెలిపారు. పోలీసు ఉద్యోగం కేవలం ఉపాధి మాత్రమే కాకుండా ప్రజల భద్రత, శాంతి భద్రతల పరిరక్షణకు అంకితమైన సేవా వృత్తి అని పేర్కొన్నారు. శిక్షణ పొందుతున్న ట్రైనీలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని క్రమశిక్షణ, నిబద్ధత, నిజాయితీ, ధైర్యం వంటి లక్షణాలను జీవితంలో అలవర్చుకోవాలని సూచించారు. ప్రజల ప్రాణ ఆస్తి రక్షణలో పోలీసు విభాగం కీలక పాత్ర పోషిస్తుందని, అందుకే ప్రతి పోలీస్ సిబ్బంది అత్యంత బాధ్యతాయుతంగా వ్యవహరించాలని ఎస్పీ సూచించారు. ప్రజల విశ్వాసమే పోలీసు విభాగానికి మూల స్తంభమని చెప్పారు. ప్రజలతో స్నేహపూర్వకంగా మెలుగుతూ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయాల్సిన బాధ్యత పోలీసులపై ఉందని స్పష్టం చేశారు. పోలీసు ఉద్యోగం గౌరవప్రదమైనదే కాకుండా సవాళ్లతో కూడుకున్నదని, పని ఒత్తిడి మధ్య కూడా చట్టబద్ధత, నైతిక విలువలు, మానవత్వాన్ని ఎప్పటికీ వదలకూడదని హితవు పలికారు. ప్రతి పోలీస్ సిబ్బంది ప్రజల దృష్టిలో నమ్మకమైన రక్షకుడిగా నిలవాలని, పోలీసు యూనిఫామ్ గౌరవాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని తెలిపారు. ఏవైనా సమస్యలుంటే నేరుగా సంప్రదించాలని సూచించారు. అదనపు ఎస్పీ కెవి రమణ మాట్లాడుతూ శిక్షణ సమయంలో శారీరక దృఢత్వం, మానసిక స్థైర్యం, చట్టాలపై అవగాహన, ప్రజల పట్ల సానుభూతి, వ్యక్తిగత అభివృద్ధి, యోగా, వృత్తి నైపుణ్యాల అభివృద్ధి అత్యంత అవసరమని అన్నారు. సైబర్ నేరాలు ప్రస్తుత సమాజంలో పెద్ద సవాళ్లుగా మారాయని, సాంకేతికతను అందిపుచ్చుకొని అందుకు తగిన శిక్షణ పొందాలని సూచించారు. క్రిమినల్ లా ప్రత్యేక చట్టాలు, ఆయుధాల వినియోగం, డ్రిల్, పెరేడ్, ట్రాఫిక్ నియంత్రణ, సైబర్ నేరాలపై అవగాహన, విపత్తుల నిర్వహణ, ప్రజలతో మైత్రి సంబంధాలు వంటి అంశాలపై సమగ్ర శిక్షణ అందించబడుతుందని తెలిపారు.
ప్రత్యేకంగా కంప్యూటర్ ల్యాబ్, మెడికల్ సెంటర్ అందుబాటులో ఉన్నాయని, ఇతర మౌలిక సదుపాయాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అదనపు ఎస్పీ పి శ్రీనివాసరావు మాట్లాడుతూ తొమ్మిది నెలల శిక్షణా కాలాన్ని క్రమశిక్షణతో సద్వినియోగం చేసుకుని ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డిఎస్పీలు C H Vivekananda, Seshadri, Govindarao, A O C H Gopinath, సిఐలు, ఇతర పోలీసు అధికారులు, యూనిట్ మెడికల్ అధికారి, కార్యాలయ సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
స్వర్ణాంధ్ర సాధన లక్ష్యంగా అన్ని శాఖలు సమన్వయంతో ముందుకు సాగాలని స్వర్ణాంధ్ర వికసిత్ భారత్ చైర్మన్ దినకర్ పేర్కొన్నారు. జిల్లా పర్యటనకు విచ్చేసిన ఆయన అధికారులతో మంగళవారం సమీక్షించారు.
పథకాల స్ఫూర్తిని పూర్తి స్థాయిలో అర్థం చేసుకుంటూ అభివృద్ధి దిశగా అడుగులు వేయడం ప్రధానమని, ఈ నేపథ్యంలో స్వర్ణాంధ్ర వికసిత భారత్ లక్ష్యాలకు అనుగుణంగా ప్రతి కార్యక్రమం అమలు కావాలని అధికారులకు దిశానిర్దేశం చేసినట్లు ఇరవై సూత్రాల కార్యక్రమం చైర్మన్ లంకా దినకర్ అన్నారు. కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో ఇరవై సూత్రాల కార్యక్రమం చైర్మన్ లంకా దినకర్, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో కలిసి విబీజీ రామ్జీ, వైద్య ఆరోగ్యం, విద్యకు సంబంధించిన పథకాలు, Amrut one point zero, Amrut two point O, Jal Jeevan Mission, P M Suryaghar, P M కుసుమలపై ఆయా శాఖల అధికారులతో మంగళవారం సమీక్షా సమావేశం నిర్వహించారు. స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్, నర్సంపేట శాసనసభ్యులు బొగ్గు రమణమూర్తి, ఎచ్చెర్ల శాసనసభ్యులు నడుకుదిటి ఈశ్వరరావులు పాల్గొన్నారు. గత సమీక్షలో రాబట్టిన వివరాల ప్రకారం జిల్లాలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఉపాధి హామీ పనుల మెటీరియల్ కాంపోనెంట్ ఎంటైటిల్మెంట్ అండ్ వాస్తవ వ్యయం, నష్టపోయిన నిధుల లెక్కలను ఆయన వివరించారు. మెటీరియల్ వాడుకున్న ముగిసి మురిగిన ఎంటైటిల్మెంట్ నిధులు తదితర వాటిని లెక్కలతో సహా వివరించారు. మరోవంక లేబర్ వేతనాల వినియోగం మాత్రం పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ సాధించినట్లు లెక్కలు చూపారని, ప్రస్తుతం కేవైసీ అప్లై చేస్తే ఎంతమంది తగ్గారు, ఆ డబ్బు ఎవరి జేబుల్లోకి వెళ్ళింది, ఈ అరాచకాలను అరికట్టి నిజమైన వేతనదారులకు న్యాయం చేయడమే ఈ పథకం ఉద్దేశమని తెలిపారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ మెటీరియల్ కాంపోనెంట్ నిధుల వినియోగం, బిల్లుల చెల్లింపులపై ఆయన వివరించారు. srikakulam జిల్లాలో ఉపాధి హామీ నిధుల వినియోగం తీరును అధ్యక్షులకు తెలిపారు. జననీ శిశు రక్ష కార్యక్రమం, రాష్ట్రీయ కిషోర్ స్వస్థ కార్యక్రమం, రాష్ట్రీయ బాల స్వస్థ కార్యక్రమం, ఆయుష్మాన్ భారత్, ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన, ఎన్టీఆర్ వైద్య సేవ, తల్లికి వందనం, డొక్కా సీతమ్మ భోజన పథకం, పీఎం శ్రీ తదితర పథకాలతో పాటు గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ప్రజలకు సురక్షిత తాగునీటిని అందించే జలజీవన మిషన్, అమృత పథకాలకు సంబంధించిన అంశాలపై సమీక్షించారు. సమావేశంలో శాసనసభ్యులు గొండు శంకర్, బగ్గు రమణమూర్తి, నడుకుదిటి ఈశ్వరరావు, జిల్లా వైద్యారోగ్య శాఖాధికారి doctor K Anitha, C P O Lakshmi Prasanna, municipal corporation commissioner P V V D Prasadarao, D C H S Kalyan Babu, DWAMA P D Lavaraju, జిల్లా విద్యాశాఖాధికారి రవికుమార్, ఏపీఈపీడీసీఎల్ సమగ్ర శిక్ష అధికారులు పాల్గొన్నారు.
రథసప్తమి వేడుకలను ఏడు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు భక్తుల నుంచి సలహాలు, సూచనలు స్వీకరిస్తున్నట్లు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తెలిపారు.
అరసవల్లి క్షేత్రంలో రథసప్తమి వేడుకలను భక్తుల మనోభావాలకు అనుగుణంగా అత్యంత వైభవంగా నిర్వహించడమే జిల్లా యంత్రాంగం లక్ష్యమని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ పేర్కొన్నారు. వచ్చే ఏడాది జనవరి ఇరవై ఐదున జరగనున్న వేడుకలను ఈసారి ఏడు రోజుల పాటు రాష్ట్ర పండుగగా జరిపేందుకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపామని, ఈ నేపథ్యంలో భక్తులకు అసౌకర్యం కలగకుండా ముందస్తు ఏర్పాట్లపై చర్చించేందుకు ఈ నెల ఇరవై ఆరు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టనున్నట్లు వెల్లడించారు. గత ఏడాది అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఈసారి మరింత మెరుగైన ఏర్పాట్లు చేయడమే ప్రధాన ఉద్దేశమని వివరించారు. సమావేశానికి గౌరవ ప్రజాప్రతినిధులు, ఆలయ సాంప్రదాయాలు తెలిసిన పెద్దలు, ఆధ్యాత్మిక సాంస్కృతిక సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, వ్యాపార, రవాణా రంగాల ప్రతినిధులతో పాటు సామాన్య భక్తులు కూడా హాజరై తమ సలహాలు అందజేయవచ్చని కలెక్టర్ సూచించారు. ముఖ్యంగా ఉత్సవాల నిర్వహణ, భక్తుల సౌకర్యాలు, ట్రాఫిక్ నియంత్రణపై ఎవరైనా తమ అమూల్యమైన సూచనలు ఇవ్వొచ్చని, వాటిని నిశితంగా పరిశీలించి తుది నిర్ణయాలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
క్రిస్మస్ వేడుకలకు జిల్లా వ్యాప్తంగా చర్చిలన్నీ సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. వారం రోజులుగా ముందస్తు క్రిస్మస్ వేడుకలు సందడిగా జరిగాయి. గురువారం క్రిస్మస్ పండుగకు క్రైస్తవులందరూ తమ చర్చిలను అందంగా అలంకరించారు.
క్రిస్మస్ పండుగకు జిల్లా వ్యాప్తంగా అన్ని చర్చిలు సర్వాంగ సుందరంగా తయారు చేశారు. గడిచిన వారం రోజులుగా ముందస్తు క్రిస్మస్ వేడుకలను అన్ని చర్చిలతో పాటు జిల్లా యంత్రాంగము నిర్వహించింది. క్రైస్తవ విశ్వాసకులు, పాస్టర్లు, చర్చిల యాజమాన్యాలు క్రిస్మస్ వేడుకలు నిర్వహించి ప్రజా ప్రతినిధులు, అధికారులను ఆహ్వానించి వారి నడుమ ముందస్తు క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. గురువారం ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించుకోనున్న క్రమంలో బుధవారం రాత్రి నుండి చర్చిల్లో సందడి నెలకొంటుంది. విద్యుత్ దీపాల అలంకరణలో చర్చిలన్నీ శోభాయమానంగా వెలిగిపోతున్నాయి. ఇక చర్చిల ఆవరణలో క్రిస్మస్ ట్రీతో పాటు క్రిస్మస్ తాత, ఇంకా సిలువతో పాటు పలు రూపాల్లో చర్చిల వద్ద క్రీస్తు బోధనలను ప్రదర్శించారు. జిల్లా వ్యాప్తంగా అన్ని చర్చిల్లోనూ క్రైస్తవ పెద్దలందరూ క్రిస్మస్ వేడుకలకు సిద్ధమయ్యారు. ఇక srikakulam పట్టణంలోని ఆర్ట్స్ కళాశాల రోడ్డులో ఉన్న ఆర్సిఎం చర్చ్, చిన్న బజార్ రోడ్డులో ఉన్న తెలుగు బాప్టిస్టు చర్చితో పాటు మిగిలిన చర్చిల్లోనూ ముందస్తు క్రిస్మస్ వేడుకలు గడిచిన కొన్ని రోజులుగా సందడిగా నిర్వహించారు. గురువారం క్రిస్మస్ పండుగకు సర్వం సిద్ధం చేశారు. బుధవారం అర్ధరాత్రి నుండి క్రైస్తవ విశ్వాసకులు ప్రార్థనలు, భజనలు, భక్తి గీతాలు ఆలాపంతో పాటు పాస్టర్ల సందేశాలు ఉంటాయి. మొత్తం మీద జిల్లా వ్యాప్తంగా క్రిస్మస్ పండుగ సందడి జోరందుకుంది.
జేకేసీ వీకెండ్ న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.